లాస్ట్ ఇయర్ ఆస్కార్స్లో భారత్ సందడి చేసింది. ట్రిపుల్ ఆర్, the elephant విస్పరర్స్కి ఆస్కార్స్ దక్కడంతో భారతీయుల సందడే వేరు. రామ్ చరణ్, తారక్, రాజమౌళి, కీరవాణి ఇలా మనకు తెలిసిన వాళ్ళంతా ఆస్కార్ రెడ్ కార్పెట్ మీద రచ్చరచ్చ చేశారు. కానీ ఈసారి మాత్రం భారత్ నుంచి ఏ విభాగంలోనూ ఆస్కార్ తుది నామినేషన్ లేదు. కానీ ఉన్న ఒకే ఒక్క చిన్న ఆశ To Kill a Tiger. పేరుకు కెనడియన్ డాక్యుమెంటరీనే అయినా దీన్ని డైరెక్ట్ చేసినది నిషా పహుజా అనే భారత సంతతికి చెందిన మహిళ. అంతేకాకుండా ఈ డాక్యుమెంటరీ కథ అంతా కూడా జార్ఖండ్లో అత్యాచారానికి గురైన పదమూడేళ్ల బాలికకు న్యాయం జరగాలని ఆమె తండ్రి చేసిన పోరాటం గురించి. తుది నామినేషన్లో చోటు దక్కించుకున్న To Kill a Tiger విజేతగా మాత్రం నిలవలేకపోయింది. రష్యా ఉక్రెయిన్పై చేస్తున్న దాడులను కళ్ళకట్టేలా తీసిన Ukrainian documentary twenty days in a Mariupolకు ఉత్తమ డాక్యుమెంటరీగా ఆస్కార్ దక్కింది. ఈ documentary director Mstyslav Chernov Oscar stage మీద నుంచి ఉద్వేగభరిత ప్రసంగం చేశారు. అసలు ఇలాంటి డాక్యుమెంటరీ తీయాల్సి రావడం, దానికి ఆస్కార్ దక్కడం తనకి ఏమాత్రం ఇష్టం లేదన్న మిస్టిస్లావ్ ఇప్పటికైనా రష్యా తమ దేశంపై చేస్తున్న దాడులను ఆపాలని విజ్ఞప్తి చేశారు.